ఇది చూడు, బ్యాంగిల్స్ 80 రూపీస్ అంట, నో ఎక్స్చేంజ్. రకరకాల కమ్మలు.
ఏ
అట్టేరా ఉండేది.
వద్దునా.
Hey guys, welcome back to my new vlog. చాలా రోజులు అయిపోయింది కదా మన యూట్యూబ్ ఛానల్లో వీడియోస్ అప్లోడ్ చేయక. ఇంకా ఇప్పటి నుంచి డైలీ వస్తూనే ఉంటాయి మన ఏజే ఫ్యాషన్ దాంట్లో, మన ఫుడ్ దాంట్లో, మన వ్లాగ్స్ దాంట్లో. ఇంకా ఇప్పటి నుంచి వస్తూనే ఉంటాయి మామ. ఏంటివి వీడియోస్ అయితే మా ఫ్రెండ్ గారి రూమ్లో ఉన్నా, అట్లా బోర్ కొడుతుందని చెప్పేసి రూమ్లో నుంచి పైకి వస్తాయి మామ మిద్దె మీదకి. బా వ్యూ మాత్రం నెక్స్ట్ లెవెల్తో ఉంది. అక్కడే మెట్రో స్టేషను. అట్లా అంటే బోర్ కొట్టుకోకుండా అట్లా ప్రశాంతంగా పైకి రావచ్చు. దిగులు ఇంకోటి చెప్పేది మర్చిపోతే, ఇక ఇప్పటి నుంచి మన daily vlogs కి అయితే కొంచెం సపోర్ట్ చేయాలమ్మా మీరైతే. అంటే షార్ట్స్కి వ్లాగ్స్కి చాలా డిఫరెన్స్ ఉంటుంది అనమాట. షార్ట్స్ ఎంత చేసినా వేస్టే ఓపెన్ చెప్పాలంటే. అదే వ్లాగ్స్కి అయితే కొంచెం అంతో ఎంతో రెవెన్యూ వస్తుంది కాబట్టి నాకైతే చాలా సపోర్ట్ ఉంటుంది అనమాట మీ నుంచి. సో మీరైతే ఖచ్చితంగా సపోర్ట్ చేయాలి దేనికి, మన daily vlogs కి. ఇంకా ఫుడ్ అంటావా, ఫుడ్ దాంట్లో కానీ వీక్లీ ఒక 2 వీడియోలు అయితే లాంగ్ వీడియోస్ అయితే వదులుతాను. ఇంకా ఫ్యాషన్ ఛానల్ అంటావా, అది మీకు తెలిసిందే, దాంట్లో మంచి మంచి డీల్స్ అయితే మీకు అప్లోడ్ చేస్తూనే ఉంటాను. సో ఇది మ్యాటర్. ఇంకా మొత్తానికైతే చాలా రోజుల తర్వాత Hyderabad కి కూడా వచ్చినాము కొంచెం చిన్న పని మీద. అంటే ఒక దాంతో మన పని చూసుకుని ఒక 2-3 ప్రమోషన్లు ఉన్నాయి, ఆ ప్రమోషన్లు కానీ చూసుకోవాలన్నమాట. ఇప్పుడైతే మనము ఎంకే స్టోర్ గల్లీలో ఉన్నాము, అది కూడా మీకు ఎక్స్ప్లోర్ చేస్తాను ఇప్పుడు. దాంతోపాటు సాయంత్రం అయితే లైవ్ ఆర్ట్స్ అనే మణికొండలో లైవ్ ఆర్ట్స్ ఉందన్నమాట, అక్కడికైతే వెళ్ళాలా. మీకు చూపిస్తానులేండి ఈరోజు మన బ్లాగ్ అయితే ఇదే. ఇంకా ఎప్పుడైతే టిఫిన్ తినేసి, నేను కూడా టిఫిన్ తినేసి అంటానా, టిఫిన్ తినలే, ఎందుకంటే మనోడు రారా అంటే పదం బయటికి తినే పదం రారా అంటే ఒళ్ళు బరువై రాలే. ఇంకా ఇప్పుడు డైరెక్ట్ భోజనమే అనమాట. మనోడు ఎవరు అనుకుంటున్నారా, ఇందా హాయ్ చెప్పరా.
హాయ్
చాలా రోజులైంది కదా రాక. హాయ్, ఏం నువ్వేం ఏమీ అనుకుంటున్నావా? హాయ్ అంటే ఇట్లా ఊపుతున్నావు, మరి హాయ్ చెప్పు మనోళ్ళకి.
హాయ్ ఫ్రెండ్స్.
అదే ఇప్పుడు ఏడ భోజనం ఈడ Venkatagiri అంట.
Venkatagiri
ఈ లైన్ ఈ మార్కెట్ అంతా ఏది మార్కెట్ అంటే మనం ఉన్న ఏరియా ఏది, Venkatagiri నగరా ఇది.
Venkatagiri Venkatagiri Venkatagiri.
Venkatagiri నగర్లో అయితే ఉన్నామన్నమాట Hyderabad లో. ఇదంతా వెంకటగిరి నగరే. ఇట్లా వెనకాల సైడ్కి పోతే మార్కెట్. దో ఇదంతా వెంకటగిరి, దో ఇదంతా వెంకటగిరి నగరే. సండే సండే సండేనా మార్కెట్ ఈడ?
Sunday Sunday జరుగుతుంది.
సండే సండే అయితే ఫుల్ రష్ ఉంటుంది ఈడ. ఇంతకుముందు మీకు వీడియోస్లో చూపించిన ఈడే ఆడ ముందరికి చేపల మార్కెట్, చేపలు బతికిన లైవ్లో చేపలు ఉంటే మీకు చూపించిన. మనోడైతే ఇప్పుడు చికెన్ రైస్ ఇప్పిస్తున్నాడు, ఇప్పిస్తాను కదా. ఆడు అడుగు చికెన్ రైస్ ఉందేమో.
చికెన్ రైస్ ఉందా
మళ్ళీ ఇంకేమి భోజనమా?
దాంట్లో పోదాం.
ఆడ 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 అడుగుతావా? పదంపా.
లేదంటే ఇది తీసుకుంటాం.
చికెన్ లేట్ అవుతుంది అనేసరికి ఇది అయితే తీసుకుంటున్నాము. చికెన్ ప్రాన్స్, చికెన్ ప్రాన్స్ అంటే నేను చూడు ఉత్త ప్రాన్స్ కదా.
Prawns curry
ఇది వచ్చేసి ఏంది క్రాబ్.
క్రాబ్.
ఇది 80 అంటే ఇది 100 రూపాయలు. 6 చపాతి.
సరిపోలేదు.
చికెన్ రైస్ తీసుకునేకపోతే మొత్తానికి అయితే 6 చపాతి ప్రాన్స్ అయితే తీసుకొని వచ్చినాము. మొత్తం 180 బిల్ అయింది. ఎగ్ బుర్జు కానీ మర్చిపోతే ఇంకా మధ్యాహ్నానికి అదే పొద్దున్న తినలే కదా.
మా వారికి పెళ్ళయి మర్చిపోతున్నాడు.
ఇదే పో మేము ప్రజెంట్ ఉన్నటువంటి రూము. మొత్తానికి అయితే ఇక్కడ చూస్తే ప్రాన్స్ కర్రీ, ఇక్కడ ఏందో తోకలు గీకలు అన్నీ అట్లే ఉన్నాయిలే అంటున్నాడు.
ఒరే
అట్లేరా ఉండేది ఇది?
నా వద్దునాయనా, నా వద్దునాయనా,
ఏమి ఏమి ప్రాన్స్ అట్లే ఉండేది. మనోడు ప్రాన్స్ తినలేక అంతా నాకే వేస్తున్నాడు. ఏందో అంతా ఇట్లా సరిగ్గా లేదంట. ఇది ఇట్లేరా ఉండేది?
వద్దునాయనా నాకు.
వద్దా?
అందుకే ఎక్కువ తెచ్చుకున్నాను.
ఎగ్ బుర్జీ వచ్చినాడు మనోడు, అది బాగుంది. Prawns curry okay, not bad.
భారీ పోతున్నాము.
ఇక అట్లా రెస్ట్ తీసుకొని తిన్నాక తిరగడానికి అయితే బయటికి వచ్చినాము. మొత్తం మన యూసఫ్ కూడా చెక్ పోస్ట్ ఇట్లే స్ట్రైట్కి పోతే.
1541 దగ్గర బాషా హాస్టల్ ఉంది, పీజీ హాస్టల్.
అవును, చాలా మంది బాయ్స్ హాస్టల్ అడిగినారు కదా బ్రో, హాస్టల్ ఎక్కడ బ్రో Hyderabad కి వస్తే అని చెప్పేసి. C1541 దగ్గర ఆపోజిట్లోనే మనకి అక్కడ బాయ్స్ హాస్టల్ ఉంది చూడండి, లక్ష్మీ బాయ్స్ హాస్టల్. అదో అక్కడ బాగా గుర్తు చేసినావులే దిగులు. ఇంకా మొత్తానికి అయితే charminar కి అయితే బయలుదేరుతున్నాము. charminar కి దేంట్లో పోతున్నాము? బండిలో. ఫ్రెండ్ అయితే బండి ఇప్పించుకున్నా. ఇంక ఇప్పుడైతే ఫుల్ ట్రాఫిక్ ఉంటుంది ఈ టైంలో, చూసుకొని చూసుకొని పోవాలా. మొత్తానికి అయితే పదం పండి. గాయస్ ఈడైతే చోర్ బజార్ సినిమా అయితే జరిగింది. ఈడ ఇదే ప్లేస్ లోనే చోర్ బజార్ సినిమా జరిగిందంట.
లోపల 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 జరిగింది.
లోపల ఇంకా ఏమేమి జరిగినాయి?
చొరబజార్ సినిమా కూడా మనకు గుర్తుకునేది.
సెల్లు కింద పడండి.
బాగుంటుంది లోపల కాఫీ గీపీ బాగుంటుంది.
ఎట్లా పోలా
రైట్కి వెళ్ళిపోలా. హలో షాబాస్ హోటల్ గుర్తుకుందా?
గాయస్? మొత్తానికి అయితే charminar కి దగ్గరలో ఉన్నాం. ఇంకా
షాబాస్ హోటల్ అది రైట్ రైట్.
ఏంది రైట్ సైడ్ షాబాస్ అసలు
షాబాస్ హోటల్ అది మూడు చూడలే. ఇది charminar కి ఎంటర్ అయినాము.
charminar కి అయితే ఎంటర్ అయినాంలే.
ఫుల్ shopping మాల్ గీపింగ్ మాల్ అన్నీ ఉన్నాయి.
మనోడు ఏదో చెప్తున్నాడు పో, ఫుల్ shopping మాల్ గీపింగ్ మాల్ అన్నీ ఉన్నాయంట.
చార్మినార్కి ఎంటర్ అయిపోయినాము. క్లచ్ పెట్టుకో, సెకండ్ గేర్ వేసుకో.
వేసుకున్నా.
కమాన్ నుంచి లెఫ్ట్ తీసుకుంటే పార్కింగ్ ప్లేస్ వస్తుంది.
పార్కింగా
లెఫ్ట్ కమాన్ దగ్గర లెఫ్ట్ తీసుకోవాలి.
కమాన్ దగ్గర లెఫ్ట్ తీసుకోవాలని చాలా పద్ధతిగా మాట్లాడుతున్నాడు మనోడు ప్రశాంత్. ఎందుకంటే వీడియో ఆన్ చేసినా కదా.
అట్లుంటుంది మనతోని.
తేజో దీని ఇదే అండి లోపలికి ఎంటర్ కావాల్సింది charminar.
చూపి charminar.
ఈ నుంచి లెఫ్ట్ తీసుకో, పార్కింగ్ ప్లేస్కి వెళ్ళిపోదాం.
ఇదే ఈ నుంచి. ఓకే అండి, పార్కింగ్.
ఏ ఇంకా ముందుకు వెళ్ళిపోవాలి.
ఓకే అండి, ఓకే.
ఇది కమాన్, charminar లోపలికి ఎంటర్ అయ్యే కమాన్.
పార్కింగ్ ఆడా
ముందుకు వెళ్ళిపో, సైడ్ వెళ్ళిపో. ముందర
స్టాప్ చేయి. ఈడ మాత్రం చెరుకు రసం, ఒరిజినల్ చెరుకు రసం కాదు అది.
charminar ముందర ఉంది. ఈ నుంచి లెఫ్ట్ పోవాలా. లెఫ్ట్ పోతే ముందర పార్కింగ్ ప్లేస్ ఉంటుంది.
పా
ఇక్కడ అన్ని జ్యువెలరీ షాప్స్ ఉంటాయి,
జ్యువెలరీ ఐటమ్స్, ఇవన్నీ జ్యువెలరీ ఐటమ్స్ చూపి అట్లా ఇట్లా చూపి బాయ్, ఆడు చూపి.
చూపిస్తున్నా.
ఏమైనా ఇట్లా చూపిస్తాను.
ఎంజాయ్ పండుగ. ఈ కమాన్ కదా లెఫ్ట్ తీసుకుంటే పార్కింగ్ ప్లేస్ ఉంటుంది మనకి. పార్కింగ్ ప్లేస్లో 20 రూపాయలు అంట.
ఎంత పార్కింగ్ ప్లేస్కి డబ్బులు తేడా?
20 రూపాయలు. ఇట్లా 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 తీసుకెళ్ళి తీసుకెళ్ళి.
స్టాప్ స్టాప్.
చాలా బండ్లు ఉన్నాయిడా, పార్కింగ్ చాలా ఉంది ఈడ. మా వాళ్ళు హెల్మెట్ పెట్టుకొచ్చినాడు, హెల్మెట్ తీసినాడు.
హెల్మెట్ లేకపోతే ఫైన్ వేస్తారు బండికి. పోతే పై 20 రూపాయలు పార్కింగ్కి. బండి సేఫ్ ఉండాలి మనకి, ముందే బండి మనది కాదు. charminar కి ఎంట్రన్స్ లోనే ఇక్కడ ఫౌంటైన్ ఉంది మామ, చాలా బాగుంది, చాలా అంటే చాలా బాగుంది. మనోడు అప్పుడే ఫోన్ పట్టించినాడు. ఇక్కడ ఎంట్రన్స్ లో చూసుకుంటే ఎక్కువ బ్యాంగిల్స్, కమ్మలు, ఎక్కువ లేడీస్ ఐటమ్స్ ఎక్కువ ఉంటాయి మామ. చూడండి అన్ని మల్లెపూలు బో మల్లెపూలు. ఇది చూడు, బ్యాంగిల్స్ 80 రూపీస్ అంట, నో ఎక్స్చేంజ్, 30 రూపీస్ బాక్స్. రా
నేనేం రాను, charminar తీసుకోవాలి. పిక్ పాయింట్స్ రా. నీ పేరు చేపిస్తావా? నీ పేరు, అమ్మ పేరు.
ఇది చూడు మామ, రకరకాల కమ్మలు, రకరకాలు, ఎన్ని కావాలంటే అన్ని ఉన్నాయి చూడు. ఇక్కడ బ్యాంగిల్స్, ఇది లేదనుకోండి ప్రతి ఒక్క లేడీకి సంబంధించిన shopping అంతా ఈడే ఉంది charminar దగ్గర, తక్కువ రేట్లో. ఇప్పుడు పెరలకి సంబంధించిన ఐటమ్స్ అన్ని ఇక్కడ ఉన్నాయి.
ఇంకో తీసినాడు, పెట్టుకోరా పూరా లోపలికి
చైన్స్, ఇక్కడ చొప్పల్స్, ఇక్కడ బ్యాంగిల్స్, అక్కడ పెళ్ళికి సంబంధించిన చొప్పల్స్.
పూసలే.
వాయమ్మో ఒకటి కాదు బో, దండిగా ఉన్నాయి. ఇక్కడ సామాన్లు, హ్యాండ్ బ్యాగ్స్, చెప్పుకుంటూ పోతే ఒకటే రెండా. దొంగలు ఉన్నారు జాగ్రత్త అని చెప్తున్నారు. ఇక్కడ ఇదంతా చూసుకుంటే ఇదంతా మొత్తం క్లాత్ స్టోరే, అంతా రగ్గులు గిగ్గులు అని బాగా మెత్త మెత్త దొరుకుతాయి.
Cheap and best
ఈ బిల్డింగ్ వెనకాల మనకి ఇక్కడ బిల్డింగ్ కనబడుతుంది కదా, దీని వెనకాల మనకి హోల్సేల్కి బట్టలు దొరుకుతాయి మనకి.
Madina market.
ఈ మార్కెట్ అంతా వెనకాల మదీనా మార్కెట్ అంట, మదీనా మార్కెట్ ఫేమస్ మార్కెట్ అంతా.
వెడ్డింగ్కి సంబంధించిన బట్టలు కావాలంటే ఈ ఏరియాలోకి వస్తే అయిపోయా. ఇదో మొత్తం ఇవే అనమాట. చాలా తక్కువ చీప్ అండ్ బెస్ట్గా దొరుకుతాయి, క్వాలిటీ ఉంటాయి అనమాట. ఏమంటే చూసి తీసుకోవాలా, ఇట్లా ఏరాల మొత్తం. ఇంకా మన జెంట్స్కి సంబంధించినట్టు వాడు చూడు, ప్రిన్స్ మెజెస్టిక్ అంట. ఇట్లా క్వాలిటీ చాలా బాగుంటుంది. మనం బేరం ఆడాల రేట్ అంతే మొత్తం. అది కాకుండా ఇంకో షాప్, ఇది కాకుండా ఇంకో షాప్ అని మొత్తం ఈ లైన్ అంతా తిరుగుతాయి అయిపోయా. ఎక్కడో చోట మంచి తక్కువ రేటుకి దొరుకుతాయి మామ.
మన సిగ్నల్ పాయింట్
రైట్, ఇది చూడు ఇంకెట్లుందో, కాశీస్ అంట
అన్ని లైక్ దండలు ఉన్నాయిరా.
మొత్తం ఇవే. పో బాబా బాబా చూడు,
రైట్ సైడ్ చెప్పుల షాపులు, రైట్ సైడ్ చెప్పుల షాపులు.
ఇవన్నీ చెప్పుల షాపులు ఎన్ని ఉన్నాయి చూడు చెప్పుల షాపులు. ఇదంతా ఏం మార్కెట్?
charminar దగ్గర మదీనా మార్కెట్.
charminar దగ్గర మదీనా మార్కెట్ వెనకాల పోయింది పోయి.
అంతే ఇదే వస్తుంది ఏరియా.
గైస్ ఇంకా మొత్తానికి అయితే రూమ్కి అయితే వచ్చేసాము. ఇది మన బ్లాగ్. మన బ్లాగ్ నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. అండ్ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. నేను మీ ఏజే, సైనింగ్ ఆఫ్.